Welcome to S G T Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో నైన్త్ క్లాస్ జాగ్రఫీకి సంబంధించి సెకండ్ లెసన్ అయినటువంటి భారతదేశ భౌగోళిక స్వరూపాలు అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క లెసన్ భారతదేశ భౌగోళిక స్వరూపాలు అనగా ఇంగ్లీష్లో వచ్చేసి physical features of India. Features అనగా లక్షణాలు, అంటే భారతదేశానికి చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి, భారతదేశానికి భారతదేశంలో ఏమేమి ఉన్నాయి అంటే దానికి సంబంధించినటువంటి సరిహద్దులలో కానీ లేకపోతే దా భారతదేశంలో కానీ ఉండేటివి ఏంటి అనే దానికి సంబంధించి ఈ లెసన్. ఇక్కడ వచ్చేసి ఈ లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చేస్తూ ఉంటే చాలా ఎక్కువ వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి ఈ లెసన్ని పార్ట్ వన్ పార్ట్ టూగా చేయడం జరుగుతుంది. ఈ వీడియో భారతదేశ భౌగోళిక స్వరూపాలు అనే లెసన్కు సంబంధించి పార్ట్ వన్ వీడియో. ఇంకా మనం ఆలస్యం చేయకుండా లెసన్లోకి ప్రాక్టీస్ బిట్స్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ ప్రాక్టీస్ బిట్స్ చేసేటప్పుడు మీరు టెక్స్ట్ బుక్ను బాగా చదివి అర్థం చేసుకున్న తర్వాత ఈ యొక్క ప్రాక్టీస్ బిట్స్ వీడియో అనేది చూడండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, భూమిపైన కనబడే ప్రధాన భౌగోళిక స్వరూపాలు. ఇక్కడ వచ్చేసి ముందుగా భూమిపైన కనబడే ప్రధాన భౌగోళిక స్వరూపాలు ఏవి? ఈ పర్వతాలు, మైదానాలు, ఎడారులు, పీఠభూములు మరియు ద్వీపాలు. ఇది భూమిపైన కనబడే ప్రధాన భౌగోళిక స్వరూపాలు ఏవేవి అని అంటే పర్వతాలు ఉంటాయి, మైదానాలు ఉంటాయి, ఎడారులు ఉంటాయి, పీఠభూములు ఉంటాయి, అలాగే ద్వీపాలు కూడా ఉంటాయి. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ వచ్చేసి భారతదేశం యొక్క భౌతిక లక్షణాలను క్రింది ఏ భౌగోళిక విభాగాల క్రింద వర్గీకరించవచ్చు? ఇక్కడ వచ్చేసి భారతదేశంలో ఉండే భౌగోళిక స్వరూపాలు ఏవి లేదా భౌతిక లక్షణాలు ఏవి అని అంటే అంటే భారతదేశాన్ని ఎన్ని రకాల భౌగోళిక విభాగ విభాగాలుగా వర్గీకరించవచ్చు అని అంటే హిమాలయాలు, ఉత్తర మైదానాలు, ద్వీపకల్ప పీఠభూమి, భారత ఎడారి, తీర మైదానాలు, దీవులు. ఇక్కడ వచ్చేసి భారతదేశాన్ని భౌగోళికంగా ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు అని అంటే హిమాలయాలుగా, అలాగే ఉత్తర మైదానాలుగా, అలాగే ద్వీపకల్ప పీఠభూమి, భారత ఎడారి, తీర మైదానాలు, దీవులు మొదలగునవి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టెక్స్ట్ బుక్లో మనం లెసన్ చదివేటప్పుడు ఇచ్చిన ఈ యొక్క భౌగోళిక విభాగాలలో ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముందుగా హిమాలయాల గురించి, తర్వాత ఉత్తర మైదానాల గురించి, అలా ఒక్కొక్క దాని గురించి డీప్గా వివరించడం జరిగింది.
ఇది మనం చదివేటప్పుడు మనం ఫస్ట్ ఇండియా మ్యాప్ను కనుక బాగా అబ్జర్వ్ చేసిన తర్వాత ఈ యొక్క లెసన్ చదువుతూ ఉంటే, అంటే మ్యాప్ చూస్తూ లెసన్ చదువుతూ ఉంటే మనకి లెసన్ అనేది ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ మూడవ ప్రశ్న, భారతదేశం యొక్క ఉత్తర సరిహద్దులలో ఏవి విస్తరించి ఉన్నాయి? ఇక్కడ వచ్చేసి మనం ఇండియా మ్యాప్ను కనుక మనం గమనించినట్లయితే భారతదేశం యొక్క సరిహద్దులలో ఉత్తర సరిహద్దులో ఉత్తర సరిహద్దులో ఏవి విస్తరించి ఉన్నాయి? భారతదేశం యొక్క ఉత్తర సరిహద్దులలో హిమాలయ పర్వతాలు అనేవి విస్తరించి ఉన్నాయి. హిమాలయ పర్వతాలు అనేవి భారతదేశానికి ఉత్తర సరిహద్దుగా ఉన్నాయి. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, భౌగోళికంగా నవీనమైన నిర్మాణపరంగా ముడత పర్వతాలు అయినవి ఏ పర్వతాలు? ఇక్కడ వచ్చేసి ఇవి భౌగోళికంగా నవీనమైనవంట, అలాగే నిర్మాణపరంగా ముడత పర్వతాలు అయిన పర్వతాలు ఏవి అని అంటే హిమాలయ పర్వతాలు. ఐదవ ప్రశ్న, హిమాలయ పర్వత శ్రేణులు ఎక్కడ నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి? ఇక్కడ వచ్చేసి హిమాలయ పర్వత శ్రేణులను కనుక మనం పటంలో గమనించినట్లయితే అవి ఎక్కడ నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి అని అంటే సింధు నది నుంచి బ్రహ్మపుత్ర నది వరకు, అంటే పశ్చిమం నుంచి తూర్పు దిశ వరకు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి హిమాలయ పర్వత శ్రేణులు అనేవి సింధు నది నుండి బ్రహ్మపుత్ర నది వరకు. ఈ సింధు నది వచ్చేసి పశ్చిమ వైపు పశ్చిమ వైపున ఉంది, బ్రహ్మపుత్ర నది అనేది వచ్చి తూర్పు వైపున ఉంది. కాబట్టి హిమాలయ పర్వత శ్రేణులు అనేవి సింధు నది నుంచి బ్రహ్మపుత్ర నది వరకు, అనగా పశ్చిమ వైపు నుంచి తూర్పు వైపుగా విస్తరించి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక ఇంపార్టెంట్ నోటు, ఈ యొక్క హిమాలయ పర్వత శ్రేణులు అనేవి అత్యంత ఎత్తైన కఠినమైన పర్వత సరిహద్దులను కలిగిన పర్వతాలలో హిమాలయాలు ఒకటిగా ఉన్నాయి. నెక్స్ట్ ఆరవ ప్రశ్న, హిమాలయాలు అవి ఒక చాపం ఆకారంలో సుమారుగా ఎన్ని కిలోమీటర్ల దూరం విస్తరించి ఉన్నాయి? ఈ యొక్క హిమాలయాలు అనేవి ఒక చాపం ఆకారంలో కనుక మనం అనుకుంటే అవి ఎన్ని కిలోమీటర్ల దూరం విస్తరించి ఉన్నాయి అని అంటే అవి వచ్చేసి రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి. రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు ఈ యొక్క హిమాలయ పర్వతాలు అనేవి విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, హిమాలయ పర్వతాలు వాటి యొక్క వెడల్పు కాశ్మీర్లో ఎన్ని కిలోమీటర్లు, అలాగే అరుణాచల్ ప్రదేశ్లో ఎన్ని కిలోమీటర్లు? ఇక్కడ మనం ఇండియా మ్యాప్ను కనుక ముందుగా పరిశీలిస్తే ఇండియా మ్యాప్లో కాశ్మీర్ అనే దగ్గర హిమాలయ పర్వతాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి, అంటే ఎక్కువ వెడల్పుతో కూడి ఉన్నాయి. అరుణాచల్ ప్రదేశ్కి వచ్చేసరికి తక్కువ వెడల్పును కలిగి ఉన్నాయి. కాబట్టి కాశ్మీర్లో నాలుగు వందల కిలోమీటర్లు, అరుణాచల్ ప్రదేశ్లో నూట యాభై కిలోమీటర్లు. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, హిమాలయాలు నిడివి పరంగా ఎన్ని సమాంతర శ్రేణులుగా ఉన్నాయి? హిమాలయాలు అనేవి నిడివి పరంగా ఎన్ని సమాంతర శ్రేణులుగా ఉన్నాయి అని అంటే మూడు సమాంతర శ్రేణులుగా ఉన్నాయి. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న అంటే తొమ్మిదవ ప్రశ్న, టైపింగ్ మిస్టేక్ పడింది. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి అన్నింటిలోకి ఉత్తరంగా ఉన్న శ్రేణిని అత్యున్నత లేదా అంతర హిమాలయాలు లేదా డాష్ అని అంటారు. ఇక్కడ వచ్చేసి హిమాలయాలు అనేవి నిడివి పరంగా మూడు సమాంతర శ్రేణులుగా ఉన్నవి. అందులో ఒక శ్రేణియే హిమాద్రి లేదా అంతర హిమాలయాలు లేదా అత్యున్నత హిమాలయాలు. ఇక్కడ వచ్చేసి అన్నింటిలోకి అంటే ఈ మూడు హిమాలయాల అన్నింటిలోకి కూడా ఉత్తరంగా ఉన్న శ్రేణి ఇది. ఇది వచ్చేసి అత్యున్నత లేదా అంతర హిమాలయాలు లేదా హిమాద్రి అని కూడా అంటారు. నెక్స్ట్ ఈ హిమాద్రి ఎన్ని మీటర్ల సగటు ఎత్తుతో ఎత్తైన శిఖరాలతో కూడిన అత్యంత అవిచ్ఛిన్న శ్రేణి? ఈ యొక్క హిమాద్రి అనేది ఎన్ని మీటర్ల ఎత్తుతో ఉంది అని అంటే ఆరు వేల మీటర్ల ఎత్తుతో ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి పదవ ప్రశ్న, అన్ని ప్రముఖ హిమాలయ శిఖరాలన్నింటినీ ఏ శ్రేణిలో ఉన్నాయి? అన్ని ప్రముఖ హిమాలయ శిఖరాలు అన్నీ కూడా ఏ శ్రేణిలో ఉన్నాయి అని అంటే ఈ యొక్క హిమాద్రిలో ఉన్నాయి. హిమాద్రికి మరొక పేరు వచ్చేసి అంతర హిమాలయాలు లేదా అత్యున్నత హిమాలయాలు. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వత శిఖరం ఏది? ఇక్కడ వచ్చేసి హిమాలయ హిమాలయాలు ఏ ఏ దేశాలలో ఉన్నాయి అంటే హిమాలయాలు వచ్చేసి మన భారతదేశ పటానికి ఉత్తరాన కాశ్మీర్ నుంచి అలాగే అరుణాచల్ ప్రదేశ్ వరకు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి భారతదేశానికి పైభాగంలో నేపాల్ దేశం కూడా ఉంది కాబట్టి ఈ యొక్క హిమాలయాలు వచ్చేసి భారతదేశ భూభాగంలోను అలాగే నేపాల్ దేశంలోను కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన హిమాలయం శిఖరం ఏది? సారీ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వత శిఖరం ఏది అని అంటే ఎవరెస్టు శిఖరం. ఈ యొక్క ఎవరెస్టు శిఖరం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వత శిఖరం ఎవరెస్టు శిఖరం. ఈ యొక్క ఎవరెస్టు శిఖరం అనేది ఏ దేశంలో ఉంది, అలాగే ఎన్ని మీటర్ల ఎత్తులో ఉంది? ప్రపంచంలో ఎత్తైన శిఖరం అనేటువంటి ఎవరెస్టు శిఖరం వచ్చేసి నేపాల్ దేశంలో ఉంది. ఇది ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంది. ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంది. నెక్స్ట్ వచ్చేసి అలాగే భారతదేశంలో అత్యంత ఎత్తైన పర్వత శిఖరం ఏది అని అంటే కాంచనగంగ. ఇక్కడ గనక మనం చూసుకుంటే హిమాలయాలలో హిమాలయాలలోని కొన్ని ఎత్తైన పర్వత శిఖరాలు అవి ఏవేవంటే ఎవరెస్టు, కాంచనగంగ, మకాలు, ధవలగిరి, నంగప్రభాతు, అన్నపూర్ణ, నందాదేవి, కామేటు, నాంచబర్వా, గుర్ల మదాత. ఇక్కడ వచ్చేసి ఇవి హిమాలయాల్లో ఉన్నటువంటి కొన్ని ఎత్తైన పర్వత శిఖరాలు, వాటికి సంబంధించిన ఎత్తులు, అలాగే వాటికి సంబంధించి అవి ఏ ఏ దేశాలలో ఉన్నాయి అనే వాటి గురించి కూడా ఇవ్వడం జరిగింది. ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి జనరల్ నాలెడ్జీ పరంగా అంటే జీకే పరంగా కూడా మనకు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి పదమూడవ ప్రశ్న, ఉన్నత హిమాలయాల మడతలు అసౌష్ఠవ స్వభావం కలిగి ఉన్నాయి. హిమాలయాల యొక్క ఈ ప్రధాన భూభాగం దేనితో ఏర్పడింది? ఇక్కడ వచ్చేసి ఉన్నత హిమాలయాల మడతలు అసౌష్ఠవ స్వభావం కలిగి ఉన్నాయి. హిమాలయాల యొక్క ఈ ప్రధాన భూభాగం అనేది దేనితో ఏర్పడింది? హిమాలయాల యొక్క ఈ ప్రధాన భూభాగం అనేది గ్రానైట్తో ఏర్పడింది. పద్నాలుగో ప్రశ్న, హిమాద్రికి దక్షిణంగా ఉన్న శ్రేణి ఎలాంటి పర్వత వ్యవస్థను ఏర్పరుస్తుంది? హిమాద్రికి దక్షిణంగా ఉన్న శ్రేణి అత్యంత కఠినమైన పర్వత వ్యవస్థను ఏర్పరుస్తుంది. ఈ యొక్క అత్యంత కఠినమైన పర్వత శ్రేణిని ఏమంటారు అంటే హిమాచల్ లేదా నిమ్న హిమాలయాలు అంటారు. నెక్స్ట్ నిమ్న హిమాలయాల ఎత్తు మరియు వెడల్పు. ఇక్కడ వచ్చేసి నిమ్న హిమాలయాల యొక్క ఎత్తు మరియు వెడల్పు వచ్చేసి ఎత్తు మూడు వేల ఏడు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల మీటర్లు మరియు దాని సగటు వెడల్పు వచ్చేసి యాభై కిలోమీటర్లు. నెక్స్ట్ పదహారో ప్రశ్న, భారతదేశంలో అత్యంత ఎత్తైన పర్వత శిఖరం ఏది? కాంచన గంగ. నెక్స్ట్ పదిహేడవ ప్రశ్న, పర్వత శ్రేణులలో అత్యంత పొడవైన ముఖ్యమైన శ్రేణి ఏది? పర్వత శ్రేణులలో అత్యంత పొడవైన ముఖ్యమైన శ్రేణి ఏదంటే పీర్ పంజల్. నెక్స్ట్ ఏ శ్రేణిలో ప్రసిద్ధి చెందిన కాశ్మీర్ లోయ, హిమాచల్ ప్రదేశ్లోని కులు కాంగ్రా లోయలు ఉన్నాయి? ఇక్కడ వచ్చి ఏ శ్రేణిలో కాశ్మీర్లోని కాశ్మీర్ లోయ అలాగే హిమాచల్ ప్రదేశ్లోని కూలు కాంగ్రా లోయలు ఉన్నాయి. ఇవి ఏ శ్రేణిలో ఉన్నాయి అని అంటే హిమాచల్ లేదా నిమ్న హిమాలయాల శ్రేణిలో ఉన్నాయి. ఈ కాశ్మీర్ లోయ అలాగే హిమాచల్ ప్రదేశ్లోని కులు కాంగ్రా లోయలు వచ్చేసి నిమ్న హిమాలయాల శ్రేణిలో ఉన్నాయి. నెక్స్ట్ పంతొమ్మిదవ ప్రశ్న, హిమాలయాలలోనే అత్యంత బాహ్య శ్రేణి అని దేనిని పిలుస్తారు? హిమాలయాలలోనే అత్యంత బాహ్య శ్రేణి అని దేనిని పిలుస్తారు అంటే శివాలిక్ శ్రేణిని పిలుస్తారు. నెక్స్ట్ కులు కాంగ్రా లోయలు ఎక్కడ ఉన్నాయి? ఈ కులు కాంగ్రా లోయలు వచ్చేసి హిమాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇరవై ఒకటవ ప్రశ్న, శివాలిక్ శ్రేణి యొక్క శివాలిక్ శ్రేణి యొక్క వెడల్పు మరియు ఎత్తు. ఇక్కడ వచ్చేసి ఇది పది మీటర్ల పది కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల వెడల్పుతో విస్తరించి తొమ్మిది వందల నుంచి పదకొండు వందల మీటర్ల ఎత్తుతో ఉన్నాయి.
నెక్స్ట్ నిమ్న హిమాలయాలు శివాలిక్ల మధ్య ఉన్న ధైర్య లోయలను ఏమంటారు? నిమ్న హిమాలయాలు శివాలిక్ల మధ్య ఉన్న ధైర్య లోయలను వచ్చేసి డూన్లు అంటారు. ఇక్కడ వచ్చేసి కొన్ని డూన్లు ఇవ్వడం జరిగింది టెక్స్ట్ బుక్లో. ఈ యొక్క డూన్లకు ఉదాహరణ వచ్చేసి డెహ్రాడూను, కోట్లీ డూను, ప్లాటీ డూను. డెహ్రాడూను, కోట్లీ డూను, ప్లాటీ డూను. నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ నోటు. ఇక్కడ వచ్చేసి రేఖాంశ విభజనతో పాటు హిమాలయాలను పశ్చిమం నుంచి తూర్పు వరకు ప్రాంతాల వారీగా అంటే ప్రాంతాల వారీగా విభజించవచ్చు. ఇక్కడ వచ్చేసి రేఖాంశ విభజనతో పాటు హిమాలయాలను పశ్చిమం నుంచి తూర్పు వరకు ప్రాంతాల వలన కూడా విభజించవచ్చంట. అది ఎలా అనంటే సింధు నుంచి అంటే సింధు నది నుంచి సట్లేజ్ నదుల మధ్య ఉన్న, ఇక్కడ వచ్చేసి సింధు నదికి ఉపనదియే ఈ యొక్క సట్లేజ్ నది. ఇది సింధు నది నుంచి సింధు మరియు సట్లేజ్ నదుల మధ్య ఉన్న హిమాలయ భాగాలనే సాంప్రదాయకంగా ఏమని పిలుస్తారు అనంటే పంజాబ్ హిమాలయాలు అని పిలుస్తారు. ఇక్కడ వచ్చేసి రేఖాంశ విభజన లాగా కాకుండా ఇక్కడ పశ్చిమం నుంచి తూర్పు వైపుగా ప్రాంతాల వారీగా హిమాలయాలను విభజించవచ్చు అనంట. అది ఎలా అంటే సింధు మరియు సట్లెజ్ నదుల మధ్య ఉన్న హిమాలయ భాగాలను వచ్చేసి పంజాబ్ హిమాలయాలు అని అంటారు. సట్లెజ్ మరియు సట్లెజ్ మరియు కాళీ నదుల మధ్య ఉన్న హిమాలయాలను హిమాలయాలను వచ్చేసి కుమయాన్ హిమాలయాలు అని పిలుస్తారు. సింధు నుంచి సట్లెజ్ వరకు ఉన్నటువంటి హిమాలయ భాగాలను వచ్చేసి పంజాబ్ హిమాలయాలు అంటారు. అలాగే సట్లెజ్ నుంచి కాళీ నదుల మధ్య ఉన్న హిమాలయ భాగాలను వచ్చేసి కుమయాన్ హిమాలయాలు అంటారు. అలాగే కాళీ నుంచి తీస్తా నదుల మధ్య ఉన్న హిమాలయ భాగాలను వచ్చేసి నేపాల్ హిమాలయాలు అని అంటారు. తీస్తా మరియు దిహాంగ్ నదుల మధ్య ఉన్న హిమాలయ భాగాన్ని వచ్చేసి అస్సాం హిమాలయాలు అని అంటారు. ఇక్కడ వచ్చేసి తీస్తా మరియు దిహాంగ్ నదుల మధ్య ఉన్న హిమాలయ హిమాలయాల భాగాన్ని వచ్చేసి అస్సాం హిమాలయాలు అని పిలుస్తారు. నెక్స్ట్ ఇరవై ఐదవ ప్రశ్న, హిమాలయాలకు తూర్పున చివరి హద్దుగా విస్తరించి ఉన్న నది ఏది? ఇక్కడ వచ్చేసి హిమాలయాలకు వచ్చేసి పశ్చిమాన ఉన్నటువంటి నది సింధు నది. అలాగే తూర్పున చివరి హద్దుగా ఉన్నటువంటి నది ఏది అంటే బ్రహ్మపుత్ర నది. ఇక్కడ నదుల గురించి వచ్చేసి మనకు నెక్స్ట్ చాప్టర్లో వస్తుంది, అనగా నీటిపారుదల అనే లెసన్లో వస్తుంది. ఆ లెసన్కు సంబంధించి చదివేటప్పుడు ఈ ఈ విషయాలన్నీ ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ప్రశ్న, పూర్వాంచల్ లేదా తూర్పు కొండలు లేదా పర్వతాలు అని వేటిని పిలుస్తారు? ఇక్కడ వచ్చేసి పూర్వాంచల్ లేదా తూర్పు కొండలు అని వేటిని పిలుస్తారు అని అంటే దిహాంగ్ లోయ.
దిహాంగ్ లోయ లేదా అగాధ దరి దాటిన తర్వాత హిమాలయాలు ఒక్కసారిగా దక్షిణం వైపుకు తిరిగి భారతదేశ తూర్పు సరిహద్దుగా విస్తరించి ఉన్నవి. దిహాంగ్ లోయ అగాధ దరి దాటిన తరువాత ఈ యొక్క హిమాలయాలు అనేవి ఒక్కసారిగా దక్షిణం వైపుకు తిరిగి భారతదేశ తూర్పు సరిహద్దుగా విస్తరించి ఉన్నవి. వాటినే పూర్వాంచల్ లేదా తూర్పు కొండలు అని అంటారు. పూర్వాంచల్ లేదా తూర్పు కొండలు లేదా తూర్పు పర్వతాలు లేదా పూర్వాంచల్ పర్వతాలు అని పిలుస్తారు.
పూర్వాంచల్లో ఉన్నటువంటి కొండలు ఏవి? ఇక్కడ వచ్చేసి ఈ యొక్క పూర్వాంచల్లో పాట్కాయ్ కొండలు, నాగా కొండలు, మణిపూర్ కొండలు మరియు మీజో కొండలు అనేవి ఉన్నాయి. పూర్వాంచల్లో పాట్కాయ్ కొండలు, నాగా కొండలు, మణిపూర్ కొండలు మరియు మీజో కొండలు అనేవి ఉన్నాయి. ఇంతటితో ఈ లెసన్కు సంబంధించిన పార్ట్ వన్ వీడియో అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ యొక్క లెసన్ చదివేటప్పుడు ఈ యొక్క లెసన్ వచ్చేసి పేజ్ నెంబర్ ట్వంటీ నైన్లో ఉన్నటువంటి మ్యాప్ను చిత్రం టూ పాయింట్ టూలో భౌతిక స్వరూపం అనే మ్యాప్ను కనుక మనం బాగా పరిశీలించి ఈ లెసన్ కనుక చదివితే మనకు నీట్గా క్లియర్గా అర్థమవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.